హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ కామెంట్స్ పెడుతున్నారు, మాధవక్క ఎలా ఉన్నావు, కాలు సర్జరీ చేయించుకున్నారా, మీరు ఇల్లు మారాలన్నారు, ఇల్లు మారారా అని అడుగుతున్నారు. నేను ఇల్లు అయితే తీసుకున్నానండి, దగ్గరలోనే దొరికింది. ఆ ఇంటి దగ్గరికే వచ్చాను. ఇప్పుడు ఇల్లు ఎలా ఉందో చూపిస్తాను, మీరే చెప్పండి ఇల్లు ఎలా ఉంది ఏంటి అని చెప్పి. ఓకేనా? రండి ఇల్లు చూసేద్దాం. ఈ ఇంటికి చూడండి, మనం ఎటు చూసినా కానీ పచ్చని మొక్కలు, ఎంత బాగుందో అయితే. నాకు ఫస్ట్ ఈ ఇల్లు తీసుకోవడానికి కారణమైతే ఇదేనండి. కావాల్సినంత ఓపెన్ ప్లేస్ ఉంది, చుట్టూ మొక్కలు, ఎటు చూసినా కానీ చాలా మనసుకి ప్రశాంతంగా ఉందండి. అందుకే తీసుకున్నాను. నాకు ముందు అందుకే నచ్చింది ఈ ఇల్లు. ఇప్పుడు ఇల్లు చూపిస్తా ఉండండి. స్టార్టింగ్ చూసారు కదా, ఇంటి ముందు అయితే ఇలా ఉంటుందండి. ఇదంతా ఓపెన్ ప్లేస్ అన్నమాట. చూడండి, కావాల్సినంత ప్లేస్ ఉంది. నా మొక్కలన్నిటినీ తీసుకొచ్చి ఇక్కడ నాటుదాం అనుకుంటున్నాను, ఆ బకెట్లో నుంచి తీసేసి. అసలు ఈ అడేనియం ప్లాంట్ చూసారా, గుత్తులు గుత్తులుగా భలే పూలు పోస్తుంది కదా. ఇటైతే స్టెప్స్ ఇచ్చారండి. ఇటు కూడా మొక్కలు బాగా పెట్టారు. ఇటు సైడ్ కూడా చూడండి ఎంత ప్లేస్ ఉందో, మనకి కావాల్సినంత ఉందండి. చక్కగా మనం వీడియోలు చేసుకోవడానికి కానీ ఏదైనా చాలా బాగుంది. ఓవర్గా ఇంటి ముందు ఇలా ఉందండి, చూసారా. మనం హాల్లోకి ఎంటర్ అవుతున్నామండి. స్టార్టింగ్ డోర్ చూసారా, స్టార్టింగ్ స్టార్టింగే ఇలా వినాయకుడు భలే ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. ఇంటి ముందు ఎంటర్ అవ్వంగానే స్టార్టింగ్ మనకి హాల్ వస్తుందండి. చూసారు కదా, పెద్ద హాల్ అన్నమాట. ఇక్కడ హాల్ మధ్యలో ఇలా ఉయ్యాలుంది. ఇది ఎలా ఉందంటే మనకి వెనకటి కాలంలో ఉయ్యాల ఉంటుంది కదా, అలా కట్టారు పైనుంచి. చాలా బాగా అనిపించింది నాకు. ఇంక ఇక్కడ చూస్తే ఇటు నుంచి ఒక డోర్ ఉందన్నమాట, మనం బయటికి వెళ్ళడానికి, అంటే ఉత్తర ఫేసింగ్. చూస్తున్నారు కదా కిటికీలో నుంచి వ్యూ ఎంత బాగుందో. ఇంకా ఇదేమో టీవీ యూనిట్ అన్నమాట. ఇది కూడా చాలా సింపుల్గా చాలా బాగుంది. ఇంకా ఇటు నుంచి లోపలికి వెళ్తే హాల్లో నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకి బెడ్రూమ్ వస్తుంది. అటు సైడ్ లాక్ చేసినట్టున్నారు. ఇంక ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకి డైనింగ్ ఏరియా వస్తుంది.
డైనింగ్ రూమ్లోనే ఇలా దేవుడి మందిరం వచ్చింది. చాలా బాగుందండి మందిరం కూడా. బెడ్రూమ్కి రెండు సైడ్ నుంచి డోర్ ఉంటుంది. హాల్లో నుంచి వెళ్ళొచ్చు, మనం డైనింగ్ రూమ్లో నుంచి వెళ్ళొచ్చు. ఇలా వస్తుంది చూడండి, ఫుల్గా చూపిస్తాను. ఇదన్నమాట. ఇంకా సింగిల్ బెడ్రూము మొత్తం ఒకటేనండి. ఇంకా అంటే ఇప్పుడు మీకు ఆ ఎదురు కనిపిస్తుంది కదా, అది కూడా ఒక బెడ్రూము. కాకపోతే అది హౌస్ ఓనర్స్ ఉంచుకున్నారు, వాళ్ళ సామాన్ పెట్టుకున్నారు ఈ రూమ్లో. ఇది చూసారు కదా, ఇటు నుంచి హాల్లోకి వెళ్ళొచ్చు. మనం ఇటు నుంచి బయటకు వెళ్తే కూడా మనకు అటు సైడ్ ఎంత ఉందో ఇటు సైడ్ కూడా అంతే ఓపెన్ ఉందండి. ఇంక ఇక్కడ ఒక కబోర్డ్ ఉంది, బట్టలు అవి పెట్టుకోవాలన్నా ఏదన్నా పెద్దదే ఇచ్చారు, బాగుంది. మళ్ళీ ఇక్కడ ఇంకొక కబోర్డ్ వచ్చింది, కనిపిస్తుంది కదా, ఇది ఒకటి అనమాట. ఇలా ఉందండి. ఇది ఫ్రిడ్జ్ తీసుకున్నాను నేను, చూపిస్తాను ఇది కూడా. కాకపోతే మళ్ళీ ఆ ఇంటి దగ్గరికి ఈ ఇంటి దగ్గరికి అంటే మళ్ళీ అటు మార్చి ఇటు మార్చి పాడవుతుందని తీసుకొచ్చి ఇక్కడే పెట్టేశాను. ఓపెన్ కూడా చేయలేదు ఇంకా. ఇదండి ఇంకా బెడ్రూమ్ అయితే. ఈ ఇంటికి మెయిన్ వెంటిలేషన్ అయితే సూపర్ ఉందండి. లైట్లు వేయకపోయినా చూశారు కదా ఎంత బాగుందో. ఇంకా మనకి ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉంది కదా. ఇంకా ఇది వచ్చేసి మనకి ఇంకా ఇటు సైడ్ ఇది బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూము. ఇంక ఇదంతా ఓపెన్ రూమ్ అండి. ఇంకా డ్రెస్సింగ్ ఏరియా అనుకోవచ్చు. ఇంక ఇక్కడ ఒక షింక్ ఇచ్చారు, చూస్తున్నారు కదా, ఇలా ఉంది ఇల్లు అయితే. ఇలా చూస్తే చూడండి ఎంత లాంగ్ ఉంది కదా, చాలా చాలా పెద్దది. మైనస్ ఏంటంటే ఒకటే బెడ్రూమ్ అవడం అనమాట. అదే పార్టిషన్ చేసి రెండైనా బాగుండేది. ఓకే, ఇంకా పెద్ద బాబు ఎలాగో జాబ్కి వెళ్ళిపోతాడు కాబట్టి మేము ముగ్గురమే కాబట్టి సరిపోతుంది. ఇంకా కిచెను, కిచెన్ ఎంటర్ అవ్వగానే ఇక్కడ షింకు, చెప్పాను కదండి వర్క్ జరుగుతుంది, అందువలన ఇలా పడేశారు. ఇలా వచ్చిందనమాట. మైక్రో ఓవెన్ కూడా తీసుకున్నాను, దీనికి డెమో ఇచ్చారు నిన్న, అందుకని అది ఓపెన్ చేసాము. కంప్లీట్ తీ ఇంట్లోకి వచ్చిన తర్వాత మీకు ఓవెన్ చూపిస్తాను. ఇక్కడ ఒక కిటికీ వచ్చింది మనకి. మళ్ళీ ఇటు చూసారా, ఇటు ఒక కిటికీ. మళ్ళీ ఇక్కడ మనం ఏదన్నా కటింగ్ అలా చేసుకోవచ్చు. ఇల్లు అయిపోయిన తర్వాత చూపిస్తాను నేను నేను మీకు మళ్ళీ.
ఇంకా ఇవన్నీ కబోర్డ్స్ వచ్చినాయి అన్నమాట. పర్లేదు, మేమున్న ఇంటికన్నా నాకు ఇది చాలా బెస్ట్గానే అనిపించింది. ఇంకా పెయింట్లు వేయమని చెప్పేసి అడిగాము. వాళ్ళు ఇంకా మా వల్ల కాదు మాధవి గారు, పెయింట్లు కావాలంటే మీరే వేయించుకోండి అని చెప్పారు. ఇంకా సరేలే, మనకి వీడియోలో ఇట్లా అంతా గలీజ్గా అలా ఉంటే బాగోదు. ఇంకోటి ఏంటంటే మన ఇంట్లో ఉండాలన్నా కానీ నాలుగేళ్ళు అంత పీస్ఫుల్గా అనిపించదు కదండి. ఇంకా ఎలాగో నేను సర్జరీ చేయించుకుంటే ఇంట్లోనే ఉండాలి, ఇంకా అందుకని నేను ఇప్పుడు పెయింట్లు స్టార్ట్ చేశాను అనమాట. మొన్నొచ్చి ఒక ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి మొత్తం రఫ్ చేశారు, పేపర్ కొట్టారు. కానీ వాళ్ళది నాకు అంత బాగా అనిపించలేదు. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వచ్చి కూడా వాళ్ళు అదే చేశారు. మళ్ళీ వాళ్ళకి పెయింట్లు ఎలా తీసుకోవాలనేది కూడా తెలియలేదు. అనవసరంగా పెయింట్ బకెట్లు అన్నీ కొనుక్కొచ్చాము. అవి చూస్తే అవి బయట వేసుకునేయంట. ఒక ఏదంటారు కదా, ఇది ఇలాగండి అని కూడా వివరం కూడా చెప్పలేదు. అందుకని మనకి చెదలు పని చేసిన వాళ్ళే, వాళ్ళు ఏ టు జెడ్ అన్ని వర్క్స్ చేస్తారండి. మన కొరిటపాడు అరండల్పేటలో అంట. వాళ్ళు ఆన్లైన్లో కూడా ఉంటుంది శంకర్ పెస్ట్ అని. దానిలో కాల్ చేస్తే మన ఇంట్లోకి ఏ వర్క్ కావాలి అని మనకి మనం మనిషిని కావాలి అన్న, అంటే ఒక కార్పెంటరు, ఏసీ వర్కరు, ఒక ప్లంబరు, పెయింటరు, ఇలా ఎవరు కావాలి అన్నా కూడా స్పాట్లో పంపిస్తారండి, దగ్గరుండి వర్క్ చేపిస్తారు. అందుకని నేను ఇంకా మొత్తం పని వాళ్ళకే అప్పచెప్పాను. ఇంకా నిన్నొచ్చి దీనికంతా ప్రైమర్ వేశారు. ఫస్ట్ అంటే కొత్త ఇల్లుకి ప్రైమర్ వేస్తారంటారు కదా, కానీ పాత ఇంటికైనా కూడా మనం ఒక సింగిల్ కోటింగ్ వేసుకోవాలి అంటే ప్రైమర్ వేస్తే లుక్ బాగుంటుందంట, అంటే ఫినిషింగ్ బాగా వస్తుందంట. అందుకని చెప్పి ఇలా ప్రైమర్ అంతా కొట్టారు. ఇవి ఈరోజు ఇంకా రాలేదు. నేనేం కూలికి ఏమి ఇవ్వలేదండి, వాళ్ళకి చెప్పాను నేను, నాకు ఒక రెండు మూడు రోజుల్లో అలాగ వర్క్ అయితే ఫినిష్ అయిపోవాలి అని చెప్పాను. ఇంకా ఇల్లు అయితే అదనమాట. పెయింట్లు అన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఎలా ఉందో చూపిస్తా. బయట వరకు ఒక వేరే కలర్ చేంజ్ చేశాను. హాలు, డైనింగ్ రూము, కిచెను అవి వరకు ఒక కలరు, బెడ్రూమ్ వచ్చేసరికి సపరేట్గా వేరే కలర్ చేంజ్ చేశాను అనమాట. అసలు నా సెలక్షన్ ఎలా ఉంది, ఈ ఇంటిని ఇలా ఉన్న ఈ ఇంటిని ఎలా మార్చాను అనేది మొత్తం కూడా నేను మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను. నెక్స్ట్ ఇల్లు మొత్తం రెడీ అయ్యి మేము ఇంట్లో మేము ఇంట్లోకి వచ్చిన తర్వాత చూపిస్తానండి. ఓకేనా? Thank you, bye bye.